Welcome to studio four news. Nizamabad జిల్లా ఎడపల్లి మండల జన్కంపేట గ్రామంలో తాళం వేసిన ఓ ఇంట్లో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. బాధితులు పోలీసులు వివరాలు ఇలా: గ్రామంలోని ప్రధాన రహదారి పక్కనే ఉన్న రెండంతస్తుల భవనంలో మొదటి అంతస్తులో కిరాణా దుకాణం ఉండగా రెండవ అంతస్తులో నీలాభాస్కర్ అనే వ్యక్తి తన కుటుంబంతో కలిసి నివసిస్తున్నాడు. శుభకార్య నిమిత్తం వారు శుక్రవారం ఇంటికి తాళం వేసి జిల్లా కేంద్రానికి వెళ్లారు. తిరిగి శనివారం ఉదయం ఇంటికి వచ్చేసరికి తలుపులు తెరిచి ఉండడంతో చోరీ జరిగినట్లు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. Bodhan A C P Srinivas, C I Vinay Babu, Edapalli S I వంశీకృష్ణారెడ్డిలు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. దుండగులు ఇంట్లో చొరబడి బీరువాలో దాచిన సుమారు పదమూడు తులాల బంగారు ఆభరణాలు, రెండు కిలోల వెండి వస్తువులతో పాటు మూడు లక్షల రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. పోలీసులు సీసీ ఫుటేజ్లను పరిశీలించగా ఇద్దరు దొంగతనానికి పాల్పడినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు.
అంటే బట్టలు జనరల్గా
దీన్ని ఏమంటారు? ఇది దీన్ని ఏమంటారు? ఈ
అదే తినడానికి ఐటెం లెక్క అట్లా అంటే
తింటారు.
ఆహా కాదు,
ఆ ఐటెం అని చెప్పి చేసిస్తారు వెండిలు అట్లా.
ఎంత చెప్పండి.
వెళ్ళాం సార్. ఫస్ట్ టైం సార్, నా లైఫ్లో ఫస్ట్ టైం.
అట్లీస్ట్ మీరు బీరువా అట్లీస్ట్ మీరు బీరువాలో పెట్టండి అది.
ఇది పిల్లలది బెడ్రూము. ఇక్కడ కూడా ఇవి సెర్చ్ చేసి
ఇద్దరు వచ్చినట్టు లైట్లు కనబడదు.
ఇద్దరు.